హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృశ్య శుభవార్త. ప్రతి ఒక్క మహిళకు కూడా 2500 రూపాయలు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఎప్పుడు వస్తున్నాయి, ఏ నెలలో వస్తున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న bell icon all symbol button గంట సింబల్తో నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. కింద పక్కకున్న ఆల్ బటన్ సింబల్ అయితే నొక్కండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చే డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి కూడా మహిళలకైతే రాబోతున్నాయండి. Ration card, Aadhaar card, post office నుంచి అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏది ఉన్నా సరే మీకు ఈ యొక్క అర్హతలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదివరకు అప్లై చేసుకున్న వారికి ఇప్పుడు 2500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు ఈ ఆగస్టు నెల నుంచి అయినా ప్రతి ఒక్క మహిళకు కూడా ఒక్కొక్క మహిళకు ఎలాంటి అర్హతలు, ఇలాంటి అర్హతలు ఉండాలి. అలాగే ఒక ఇంటిలో రేషన్ కార్డులో ఒక మహిళకు మాత్రమే అర్హులైతే కాబోతున్నారండి. మిగతా రేషన్ కార్డు ఉంటేనే మళ్ళీ సపరేట్గా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అర్హులైతే కన్ఫర్మ్ అవుతుంది. ఒక్క కుటుంబానికి ఒక్క రేషన్ కార్డులో ఒక్క మహిళకు మాత్రమే అర్హత ఉంటుంది. ఈ యొక్క అవకాశం చూసారండి. లైక్ చేయండి. Thanks for watching.